ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 16వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరొక రహస్యాన్ని తెలుసుకుంటారు. ఆ రహస్యం ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులు ఈరోజు అనుభవించబోతున్నారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి వారికి ఈరోజు పూర్తిగా ఒక మలుపు తిరిగే రోజన్నట్లుగానే ఉంటుంది. మనం సాధారణంగా ఊహించని విషయాలు ఒక్కసారిగా ఎదురుపడితే అబ్బా ఇదెలా జరిగింది అని అనిపించే అలాంటి రోజులు ఉండొచ్చు. ఈ ఆదివారం అలాంటి ప్రత్యేకమైన రోజుల్లో ఒకటి కుంభరాశి వారికి. ఈరోజు మీ ముందుకు వచ్చే ఒక చిన్న మాట కాని, ఒక సంఘటన కాని, ఒక వ్యక్తి కాని, వీటిల్లో ఏదో ఒకటి మీ జీవితంలో చాలా రోజులుగా మిగిలిపోయిన ఒక రహస్యం బయటపెడుతుంది. ఈ రహస్యం తెలుసుకున్న తర్వాత మీరు మీ నిర్ణయాలు, మీరు నమ్ముకున్న వాళ్ళు, మీరు అనుకున్న మంచి చెడులు ప్రతి దానిపై కాస్త కొత్త కోణంలో ఆలోచించేలా ఉంటుంది. ఈ ఆదివారం మీకు ఆలోచనల రోజు. ఏ పని చేసినా సరే దాని మూలం, కారణం, లోపలి అర్థం తెలుసుకోవాలనే కుతూహలం మీలో పెరుగుతుంది. ఎప్పటిలాగా హడావిడిగా ఉండరు. నేడు మీరు ప్రశాంతంగా ఉంటారు, కానీ లోతైన ఆలోచనలు చేస్తారు. ఈరోజు మీ ఇంట్లో కొంత చర్చ, కొంత నవ్వులు, కొంత ఉత్కంఠ కలిసే ఉంటుంది. కుటుంబంలో ఎవరైనా పెద్దగా చెప్పని విషయం నేడు మీకు తెలుస్తుంది. ఇది మీకు షాకింగ్గా అనిపించకపోయినా అరే ఇది ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అనిపించే రకమైన సమాచారమే. పెద్దల మాటలను జాగ్రత్తగా వినండి. ఇంట్లో ఒక చిన్న వివాదం రావచ్చు, కానీ అది పెద్ద సమస్య అయితే కాదు. మీ సలహా ఇంటివారికి ఉపయోగపడుతుంది. కొంతమందికి ఈరోజు మీ యొక్క సోదరుడు కాని, సోదరి కాని, లేదా మనవడు మనవరాలి గురించి ఒక మంచి సమాచారం వస్తుంది. కుటుంబంలో ఎవరో ఒకరు ఒక మంచి పని ప్రారంభించే సూచనలు కూడా ఉన్నాయి. ప్రేమ జీవిత విషయానికి వస్తే ఈరోజు ఒక క్లారిటీ డే అనే చెప్పుకోవాలి. మీరు ప్రేమించే వ్యక్తి గురించి మీకు ఒక కొత్త విషయం తెలుస్తుంది. ఇది తప్పనిసరిగా చెడు విషయమైతే కాదు, ఇది వారి మనసులో ఎప్పటినుండో ఉన్నా కానీ మీతో మాట్లాడని విషయం కావచ్చు. ఈ రహస్యం మీ సంబంధాన్ని మరింత దగ్గరగా చేస్తుంది. ఇక వివాహితులకైతే జీవిత భాగస్వామి నేడు తమ మనసులో ఉన్న ఒక బాధ గురించి కానీ, ఒక కోరిక గురించి కానీ, లేదా ఒక భయం గురించి కానీ మీతో చెప్పవచ్చు. మీరు దాన్ని విని అర్థం చేసుకుంటే వారి మనసు మీపై మరింత నమ్మకాన్ని పెంచుకుంటుంది. ఇక ఉద్యోగరీత్యా చూస్తే ఈరోజు మీ దృష్టి మూల సమాచారం మీద ఉంటుంది. మీ టీంలో జరుగుతున్న చిన్న మార్పులు, మేనేజ్మెంట్ ప్లాన్లు, వీటిపై మీకు అంచనా రానట్లుగా కొన్ని వివరాలు బయటపడతాయి. ఒక సహోద్యోగి మీ గురించి చెప్పిన నిజం బయటపడుతుంది. పనిచేసే ప్రాజెక్టులో ఉన్న లోపం కానీ లేదా రహస్యంగా దాచిన సమస్య కానీ కనిపిస్తుంది. మీ పనిపై ఉన్నతాధికారులు ఎలా చూస్తున్నారు అన్నదానిపై మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇవి మీకు ముందస్తు జాగ్రత్తలు తీసుకునేలా చేస్తాయి. ఇక వ్యాపార విషయంలో గమనిస్తే కుంభరాశివారు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో ఒక కీలకమైన విషయాన్ని ఈరోజు తెలుసుకుంటారు. ఎవరైనా భాగస్వామి కానీ కస్టమర్ కానీ మీకు దాచిన విషయం వెలుగులోకి రావచ్చు. అయితే ఎవరైనా మిమ్మల్ని ఆర్థికంగా మోసం చేయాలని చూశారన్న అనుమానం ఉంటే అది నేడు నిర్ధారణ అవుతుంది. మీ వ్యాపారానికి కొత్త మార్గం దొరకవచ్చు. ధైర్యం కోల్పోకుండా వివరాలను పూర్తిగా తెలుసుకోవటం చాలా మంచిది. ఇక ధన సంబంధంగా చూస్తే పెద్ద మార్పులేమీ లేవు. కానీ మీరు ఖర్చు చేస్తున్న చోట ఏదో ఒక రహస్య ఖర్చు ఈరోజు మీ దృష్టిలో పడుతుంది. అది ఉదాహరణకి బ్యాంక్ ఆటో డెబిట్ కావచ్చు, అనవసర సబ్స్క్రిప్షన్స్ కావచ్చు, మీకు తెలియకుండా ఎవరో తీసుకున్న డబ్బు కావచ్చు. దీని గురించి మీరు ఒక నిజాన్ని తెలుసుకుంటారు. ఇటువంటివి మీకు స్పష్టమవుతాయి. వెంటనే వాటిని కట్ చేస్తే కనుక మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ మనసు నేడు చాలా ప్రశ్నలు అడుగుతుంది. ఎందుకిలా జరిగింది? దీనికి కారణం ఏంటి? ఎవరు ఇది చేశారు? ఇలాంటి ప్రశ్నలు మీ ఆలోచనలో తిరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. అంతేకాదు, సత్యం తెలుసుకోవాలని ఉన్న ఆసక్తి మీకు శక్తిని కూడా ఇస్తుంది. నేడు చిన్న ప్రయాణం ఉందంటే అది మంచిదే. ఈ ప్రయాణంలో మీరు కలిసే ఒక వ్యక్తి మీకొక ముఖ్యమైన సమాచారం చెబుతారు. కొంతమందికి పాత స్నేహితుల్ని కలిసే అవకాశాలు కూడా వస్తాయి. ఈరోజు మీరు తెలుసుకునే రహస్యం ఇది మీ వ్యక్తిగత జీవితానికి అనుసరించి వేరుగా ఉంటుంది. కానీ ప్రధానంగా మూడు రకాల రహస్యాలు కనిపిస్తున్నాయి. ప్రతిరోజు మీరు నమ్మిన వ్యక్తి గురించి కొత్త విషయం తెలుసుకోవచ్చు. మీ పని గురించి దాచిన సమాచారం తెలుసుకోవచ్చు. మీపై ప్రభావం కలిగించే కుటుంబ నిర్ణయం గురించి తెలుసుకోవచ్చు. అయితే ఎవరినీ నిందించకండి. ప్రశాంతంగా అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. శివారాధన చేసుకోండి. తెలుపు రంగు దుస్తులు ధరించండి. శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.